చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, కార్యకర్తని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ నర్వ మండలాన్ని కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా నిరూపించే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తీసుకోవాలనే మాట తెలియజేస్తూ ముగించే ముందు ఒక్కసారి నేను ఈ మండల సమన్వయకర్తగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే వారు చాలా కష్టపడుతున్నారు. ప్రతి గ్రామం పోయి నాకు ఎంత లేట్ అయినా పదకొండు పన్నెండింటికి కూడా ఫోన్ చేసి, ఇగో ఈ గ్రామంలో ఇట్లుంది, ఈ గ్రామంలో ఈ విధంగా ఉంది, ఈ గ్రామంలో మనం ఎంత బలోపేతం కావాలంటే ఈ విధంగా చేయాలి, ఇట్లే చేయాలని రాత్రి పన్నెండింటికి కూడా ఫోన్ చేసి చర్చిస్తున్నాడంటే పన్నెండు గంటల వరకు పనిచేస్తుండని అర్థం దాన్ని బట్టి. కాబట్టి నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఖచ్చితంగా వారి ఆధ్వర్యంలో నర్వ మండలంలో ఖచ్చితంగా మంచి మెజార్టీ రాబోతుందనే విశ్వాసాన్ని మీకు అందరికీ వ్యక్తం చేస్తూ, మీరందరూ కష్టపడి పనిచేస్తున్నారు, ఖచ్చితంగా నేను మీ అందరి రుణం తీర్చుకుంటా అని రానున్న పదిహేను రోజులు మీరు కష్టపడి పనిచేయండి. ఈ రానున్న పదిహేను రోజులు మీరు కష్టపడి పనిచేస్తే నేను మీకోసం ఐదు సంవత్సరాలు మీకు సేవకుడిగా పనిచేస్తా అని నేను మీకు ఇవాళ హామీ ఇస్తున్నా. అది కూడా పెద్ద మనిషి జితేందర్ రెడ్డి గారి ముందు హామీ ఇస్తున్నా. మీరు ఈ పదిహేను రోజులు కేటాయించి Revantha Reddy గారి బలాన్ని ఢిల్లీలో పెంచేటట్టుగా, పాలమూరు ఆత్మ గౌరవం గెలిచేటట్టుగా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపిస్తే నేను ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు మీకోసం శ్రీహరణ ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అప్పుడు, ఏం చేయమంటే అది చేసి మీకు సేవ చేస్తాననే మాట నేను మీకు అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరినీ మీ అందరినీ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ జలంధర్ రెడ్డి అన్నను కూడా నేను మీ అందరి సమక్షంలో విజ్ఞప్తి చేస్తున్నా. అన్న, మీరు కూడా పూర్తి సమయాన్ని మాకు కేటాయించాలి. మీరు కేటాయిస్తున్న అయినా కూడా అభ్యర్థిగా నా బాధ్యత కాబట్టి నేను మిమ్మల్ని కోరుతున్నా, పూర్తి సమయం కేటాయించి మీరు శ్రీహరి అన్న ఇద్దరు కలిసి ఈ అన్ని గ్రామాలల్లో పర్యటన చేసి మీరు ఎలక్షన్ల వరకు నిర్విరామంగా కృషి చేయాలని మిమ్మల్ని కూడా నేను కోరుకుంటూ జై Congress అన్నటువంటి నేరం చేసిన వాళ్ళం మనం అవుతాం. ఈ ఎన్నిక పాలమూరు అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నిక, ఈ ఎన్నిక పాలమూరు భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నిక, ఈ ఎన్నిక పాలమూరు ఆత్మ గౌరవానికి సంబంధించిన ఎన్నిక అనే విషయాన్ని మీరు ప్రతి ఓటరు దగ్గరికి, ప్రతి ప్రజల దగ్గరికి, ప్రతి ఊరికి, ప్రతి గడపకి తీసుకెళ్లేటువంటి బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పైన, నాయకుని పైన ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తున్నాం. రెండవ విషయం, ఇవాళ ముఖ్యమంత్రి Revantha Reddy గారు చెప్పిన విషయాన్నే నేను మళ్ళీ చెప్తా. భారతీయ జనతా పార్టీ ఇందాక జితేందర్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఇది చార్ సౌ పార్, అబ్కీ బార్ చార్ సౌ పార్ అంటున్నారు వాళ్ళు. నాలుగు వందల సీట్లు మాకు ఇవ్వండి అని భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తుండ్రు. ఎందుకు నాలుగు వందల సీట్లు కావాలని అడుగుతున్నారో తెలుసా? రాజ్యాంగాన్ని మార్చనీకే నాలుగు వందల సీట్లు అవసరమైతాయి. వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చనీకనే నాలుగు వందల సీట్లు కావాలంటున్నారు. రాజ్యాంగాన్ని ఎందుకు మార్చాలంటే మన వాళ్ళ సిద్ధాంతం ప్రకారం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ప్రకారం రిజర్వేషన్లకు వ్యతిరేకం వాళ్ళు. రాజ్యాంగాన్ని మార్చే అవకాశం వాళ్ళకి ఇస్తే, నాలుగు వందల సీట్లు వాళ్ళకి ఇస్తే ఎస్సీ ఎస్టీ బీసీలకు, ఏ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఆనాడు ఇందిరమ్మ Congress పార్టీ రిజర్వేషన్లు ఇచ్చిందో ఆ రిజర్వేషన్లని పూర్తిగా తొలగించనీకే ఇవాళ బీజేపీ కుట్రలో భాగంగానే నాలుగు వందల సీట్లు కావాలంటున్నారు. ఎస్సీలకు రిజర్వేషన్లు కొనసాగాలంటే, ఎస్టీలకు రిజర్వేషన్లు కొనసాగాలంటే, అత్యధిక శాతం ఉండే బడుగులకు బీసీలకు రిజర్వేషన్లు కొనసాగాలంటే Congress పార్టీ గెలవాలి, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. ఎక్కడ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఓటేసినా పువ్వు గుర్తుకి వేసే ప్రతి ఒక్క ఓటు ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు తొలగించడానికి వేసే ఓటుగా మనందరం కూడా భావించాలి. ఆ నాలుగు వందలు వాళ్ళు అడిగేది కేవలం రాజ్యాంగాన్ని మార్చనికే, మన హక్కులని లాక్కోనికే, రైతులకు ఉండే అటువంటి హక్కులని లాక్కొని అదానీ అంబానీలకు మన భూములపై హక్కు ఇయ్యనీకే దొంగ చట్టాలు, మూడు దొంగ చట్టాలు తీసుకొచ్చిండ్రు. మీకు అందరు ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త మన ఊర్ల మన బూత్ల పని చేసుకొని, ఎవరి ఊర్ల వాళ్ళు పని చేసుకొని వాళ్ళ ఊర్లల్లా వాళ్ళ బూత్లల్లా మనకు మంచి మెజార్టీ వచ్చేటట్టుగా పని చేయాలి. జితేందర్ రెడ్డి గారు చెప్పిండ్రు, ప్రతి పోలింగ్ బూత్ల వెయ్యి ఓట్లుండే పోలింగ్ బూత్ల ఖచ్చితంగా మనకు ఐదు వందల ఓట్లు ఎట్లా రావాలనేదే మన శ్రద్ధ ఉండాలి, మన ధ్యాస ఉండాలి తప్ప వేరేది కాదనే విషయాన్ని తెలియజేస్తున్నా. మన ఊర్లో ఎనిమిది వందల ఓట్లుంటే ఖచ్చితంగా ఎనిమిది వందలల్లా నాలుగు వందలు చేయి గుర్తుకు పడాలి. నాలుగు వందలు చేయి గుర్తుకు పడాలంటే ఏం చేయాలి అనేది మీ దృష్టిలో ఉండాలి, మీ మనసులో మెదలాలి. ఎట్లయితే శ్రీహరన్న పొద్దుగాల ఆరింటికి ఆరింటి నుంచి రాత్రి పన్నెండింటి వరకు ప్రతి పోలింగ్ బూత్కు పోయి అక్కడ ఏం జరుగుతుంది, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఆ బూత్లో మనకు మెజార్టీ రావాలంటే ఏం చేయాలని తాపత్రయపడుతున్నాడో అట్లా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ బూత్ల, మీ పోలింగ్ బూత్ల, మీ ఊర్ల మెజార్టీ తీసుకొచ్చే ప్రయత్నము మీరందరూ కూడా చేయాలి అని చెప్తూ, ఎవరైతే మీ పోలింగ్ బూత్లలో గెలుస్తారో, ఎవరైతే మీ ఊర్లలో గెలుస్తారో వాళ్ళు బలమైన నాయకులుగా మేము భావిస్తాము. మాతో తిరిగి మేము ఏడికి పోతే ఆడికొచ్చి, మేమేమో శ్రీహరన్న ఏ మండలానికి పోతే ఆయన వెనకంగా ఆ మండలానికి వచ్చి మంచిగా కద్దరు బట్టలు వేసుకొని శ్రీహరన్న ముందర నిలబడితే ఆయన గొప్ప లీడర్ అనుకోం మేము.
వాళ్ళకి మైనస్ పాయింట్లు బయటకు వచ్చి తిరిగితే మీ బూత్లో ఎవరు పనిచేస్తారో, మీ ఊర్లో ఎవరు పనిచేస్తారో, మీ బూత్లో మీ ఊర్లో ఎవరు లీడ్ తీసుకొస్తారో ఎన్నికల తర్వాత డబ్బా ఓపెన్ చేసినాక, ఈవీఎంలు ఓపెన్ అయినాక ఎవరు బూత్లో వాళ్ళు మాకు కనిపించకపోయినా పర్లేదు, మా ముందు రాకపోయినా పర్లేదు, ఎలక్షన్లు అయిపోయినాక మీ బూత్లో ఎవరు అత్యధిక లీడ్ తీసుకొస్తారో వాళ్ళే గొప్ప నాయకులుగా మేము అనుకుంటాము, వాళ్ళే బలమైన నాయకులుగా అనుకుంటాము, వాళ్ళకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తామనే మాట కూడా నేను క్లియర్ అన్న తరపున కూడా నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ, మీరెంత కష్టపడతారో రానున్న ఎన్నికలల్లో మీరు ఎంత కష్టపడతారో మీకు అంత ప్రతిఫలం ఇచ్చేటువంటి బాధ్యత ఖచ్చితంగా మీ శాసనసభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారు తీసుకుంటారని నేను వారి తరపున చెప్తున్నా. ఇవాళ మీరు మీ ఊర్లలో ఎంత కష్టపడతారో, మీరు మీ ఊర్లలో ఎంత మెజార్టీ తీసుకొస్తారో దానికి తగ్గట్టుగా ఖచ్చితంగా మీకు ప్రతిఫలం.
రూపాయలు నాలుగేపల చిన్నాయలు కుర్మ లక్ష్మణ, పెద్దాయలప్ప ఆశప్ప, గొల్ల బొజ్జప్ప, టైలర్ వెంకటన్న, ఎర్రగుంట సీను, ఎర్రగుంట తిరుపతి, ఎర్రగుంట సత్యన్న, ఈరనాయుడు పెద్దాయలప్ప, ఈరనాయుడు నడిపాయలప్ప, కుర్ర గోడల మల్లేసు, కుర్ర గోడల నరసింహ, గుర్రపల్లి వెంకటన్న, గుర్రపల్లి వెంకన్న, కుర్ర గౌరీశేఖర్, బూనేడు ఐలు, బూనేడు మహేష్, ఎర్రగూడ శాంతన్న, గొల్ల రాములు, ఎర్రగూడ లక్ష్మణ, గురా సీను, గుడిసె ఐలు, గుడిసె రవి, గొల్ల వెంకటేశు, కుర్ర గోడల మల్లేష్, కుర్ర నగర్లో నరసింహ, కుర్ర మల్లేషు, దానపుర రాములు.
ఈరోజు నర్వ గ్రామమైన యాదవ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు Congress పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్న సందర్భంగా వారందరూ కూడా ఈరోజు ఎంతో సంతోషంతో మేమందరం కూడా Congress పార్టీకి కంకణబద్ధులమై పనిచేసి వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామన్న సందర్భంగా వీరికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా మనం చప్పట్లతో స్వాగతం తెలియజేయాల్సిన అవసరం ఉంది.
పెద్ద పరశురామరెడ్డి, పల్లె అన్నిరెడ్డి, కుమ్మరి బాలస్వామి, పి మహేందర్ రెడ్డి, శాఖలు ఎర్రబుచ్చన్న గారు, మేత నరసింహులు మాజీ వార్డు మెంబర్, ఎం రాఘవరెడ్డి, గుడిసె ఆశప్ప గారు, గడ్డం చిన్న ఆంజనేయులు, కావలి పెద్ద వెంకటమ్మ, గోడలు మహేందర్ రెడ్డి, ఉప్పరి రవీందర్, శాఖ లక్ష్మణ, వాటమన్ పోతిరెడ్డి అనంత అనంత గారు,
ఏం రోగం వచ్చింది నీకు? హలో, చెప్పు, ఏం
సజ్జలి సత్యనారాయణ రెడ్డి గారు, కుమ్మరి అయ్యలు, కుమ్మరి వెంకటేష్, గోడ నాగిరెడ్డి,
ఏంది?
గుడిసె రాములు, are Sandeep Reddy, Saddala Anjaneya Reddy, Meka Narendra Reddy, Abdul Khader, Gaddam Narasimhulu Kalora, Gaddam Chinnarayudu, Santobabu Seenu, Malreddy Mushtipalli, M D Zakir puncture, Veeru Krishnagoud, Ananthareddy, Sarkar Narasimhulu, Y Chinna Narayana Reddy, T Muralidhar Reddy, Y Raghavendra Reddy, Meka Sekhar Reddy, Kondanna B S N L, Raghuram Raghu, Y Vishnu, Chakali Suresh, Gandi Chinna Narasimhulu, T Krishna Reddy కూరగాయల, ఉన్నకోడు లక్ష్మణ చిన్న పుట్టనారు, ఉన్నకోడు సూరి, చింతశెట్టి అయ్యన్న,
లేపి పెట్టిన already. హలో,
కావలి రాములు, మాల రమేష్, గంగమ్మల యాదవ యాదవ, గుత్తదార్ వెంకటేష్ శెట్టి,
చె- నమస్తే, చెప్పండి అన్న. ఇడ్లూరు ఏం రావట్లేదు. ఇడ్లూరా? అది ఎక్కడ ఉంది? అవును, ఆడ ఏం నడుస్తుంది? ప్రచారం నడుస్తుంది.
సాకాలి బుచ్చమ్మ గారు, నరసింహారెడ్డి, పెద్ద నరసింహారెడ్డి, యాంక భువనేశ్వరరెడ్డి, కుర్ర బాలకృష్ణన్న, కుర్ర బాలప్ప,
అవునా? ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చేయండి మళ్ళీ, అయితే చెప్తాను.
కుర్ర రాములు, సొంగ పెద్ద నరసింహులు, సొంగ చిన్న నరసింహులు, కుర్ర మల్లేష్, కుర్ర గౌరాజు, లంకల బాబు, చింతమల దాసు, వాకిటి లక్ష్మణ్, శ్రీకాంత్ సన్నాఫ్, రాఘవేంద్రచారి, తిమ్మక్కల పెద్ద పరశురాం, గొల్ల కృష్ణ, వాల్మీకి నరసింహ, కామపురం శ్రీను, దర్శి కార్తీక్, కావలి లక్ష్మణ్, కామపురం కావలి అశోక్, కావలి గోవర్ధన్, సాకలి సాయిని వెంకటన్న, సాకలి బుచ్చమ్మ.
ఏ.
ఓకే. అదేవిధంగా సాక లంకల్.
అత్యంత క్షేత్రస్థాయి భూస్థాయిలో కార్యకర్తలతో మమేకమై పొద్దున ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేస్తున్నాను? పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు పన్నెండు గంటల దాకా పనిచేస్తున్నాడు. వాస్తవానికి అంతకుముందు ఎప్పుడు ఫోన్ చేసినా శ్రీహరి అన్న ఫోన్ ఎత్తేటోడు, ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తుతలేడు. ఇక ఇక నేను కూడా ఏం చేస్తున్నా, శ్రీహరి అన్న ఎంబడి ఉండేటోళ్ళకి ఫోన్ చేసి ఏం చేస్తుండు ఏదన్నా ఉంటే వాళ్ళకి చెప్పి శ్రీహరి అన్నకు చెప్పమని చెప్తున్నా. అంటే పూర్తిగా పూర్తిగా అభ్యర్థి ఫోన్ చేస్తే మాట్లాడనంత, అంటే నేను దాన్ని అప్రిషియేట్ చేస్తున్నా, అంత బిజీగా పూర్తిగా పార్టీ కార్యక్రమాల్లో నిమగ్నమైపోయి అంత పకడ్బందీగా పనిచేస్తున్నారు. వారిని భారతీయ జనతా పార్టీని ఖాళీ చేసి నర్వ మండలంలో భారతీయ జనతా పార్టీని బొందబెట్టి ఇవాళ Congress పార్టీలో పెద్ద ఎత్తున చేరినటువంటి వందల సంఖ్యలో చేరినటువంటి మీ అందరికీ Congress పార్టీలోకి నేను సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. సంబంధించినటువంటి నాయకులు, ఈ మండలానికి చెందినటువంటి వేదిక మీద ఉన్న నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ వాళ్ళందరూ పెద్ద మనసు చేసుకొని కొత్తగా చేరిన వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించినందుకు, పెద్ద మనసుతోటి అందరినీ కూడా Congress పార్టీలో చేర్పించుకున్నందుకు, ముందు నుంచి Congress పార్టీలో కష్టపడి పనిచేస్తున్నటువంటి నాయకులను కూడా మీ ఉదార స్వభావానికి మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇవాళ నుంచి పాత లేదు, అందరిది ఒకటే, అందరిది ఒకటే కుటుంబం, అందరిది Congress కుటుంబం, అందరిది మూడు రంగుల కుటుంబం, అందరిది చెయ్యి గుర్తుని గెలిపించడమే మనందరి లక్ష్యంగా అనే మాట తెలియజేస్తున్నా. కొడంగల్ నియోజకవర్గం పక్కన పెడితే అన్ని నియోజకవర్గాలలో అత్యధిక మెజార్టీ రాబోయే నియోజకవర్గం ఖచ్చితంగా మక్తల్ నియోజకవర్గమే అని నేను పూర్తి విశ్వాసంతో నేను ఇవాళ చెప్తున్నా. ఎమ్మెల్యే బాధ్యులుగా ఉన్నటువంటి నాయకులు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మండలాధ్యక్షులు, వివిధ బాధ్యతలు ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఊరూరెళ్ళి, గ్రామ గ్రామం వెళ్ళి అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. తర్వాత ఇప్పుడు జలంధర్ అన్న కూడా Congress పార్టీలో చేరడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా మీరందరూ కూడా చేరుతున్నారు. తర్వాత జితేందర్ రెడ్డి గారు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అత్యంత చాలా అనే దానికన్నా అత్యంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్తే సరిపోతే, అత్యంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి జితేందర్ రెడ్డి గారు ఇవాళ ఈ మక్తల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారి పర్యవేక్షణలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ మక్తల్ నియోజకవర్గం నుంచి రాబోతుందనే మాట నేను తెలియజేస్తున్నా. ఈ అంశాలపైన చర్చించుకోవడం జరిగింది. పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఈయనే కాదు, ఏడిపోయినా కానీ ఆ విజయాన్ని వస్తుంటాడు. విజయాన్న మరి పాత్రికేయుడో మన Congress పార్టీ లీడరో విజయే కదా, ఆ ఉన్నావు కదా. అయితే రెండు అంశాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఈ రెండు అంశాలని పాత్రికేయులు కూడా ఈ అంశాలపైన శ్రద్ధ వహించాలని, మనం కూడా మన గ్రామాలలో మనం ఎక్కడెక్కడైతే ప్రచారం చేస్తామో అక్కడ కూడా మన ప్రజలందరూ కూడా తెలియజేయాలని నాయకులకు కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ ఎన్నిక కేవలం ఇద్దరు అభ్యర్థుల మధ్యనో రెండు పార్టీల మధ్యన ఎన్నిక కాదు అనే విషయాన్ని మనం ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాలి. ఈ ఎన్నిక పాలమూరు భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక పాలమూరు భవిష్యత్తు తరాలకు సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో గనక మనం చిన్న పొరపాటు చేస్తే భవిష్యత్తు మనల్ని క్షమించదు, పాలమూరు మనల్ని క్షమించదు. ఇందాక జితేందర్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇవాళ Revantha Reddy గారు ముఖ్యమంత్రి అవ్వడం వల్ల మన పాలమూరు ఏ విధంగా లాభం చెందుతుంది, ఏ విధంగా అభివృద్ధి పదంలోకి పోతుందనే విషయాన్ని వారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఇక్కడ పాలించినటువంటి brs, కేంద్రంలో పాలించినటువంటి భారతీయ జనతా పార్టీ పూర్తిగా మన పాలమూరుని నిర్లక్ష్యం చేసిండ్రు. మన పాలమూరు పైన పగ పెంచుకున్నారు. ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక్క ఒక కంపెనీ లేదు, పొలాలకు అదనంగా ఎక్కడ నీళ్ళు ఇయ్యలే, ఒక్క నిరుద్యోగునికి ఉద్యోగం ఇయ్యలే, కొత్త హాస్పిటల్ లేవు, ఏదో రెగ్యులర్గా వచ్చేటువంటి నిధులే తప్ప అదనంగా ఒక్క రూపాయి నిధులు ఇయ్యలే. మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు వాళ్ళకు జాతీయ స్థాయిలలో పదవులు తెచ్చుకున్నారు. కానీ ఎప్పుడు కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి మన పొలాలకు నీళ్ళు వచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ హోదా గురించి ఎప్పుడు మాట్లాడలే. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని Congress పార్టీ రెండు వేల పదమూడులో జీవో నెంబర్ సెవెంటీ టూ విడుదల చేసి రెండు వేల పదమూడు ఆగస్టు ఎనిమిది నాడు ఆరు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు విడుదల చేసి సర్వేకి అనుమతిస్తే రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి మూడు సంవత్సరాలలో పూర్తి చేస్తా అని మనకు మాటిచ్చి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల తర్వాత ప్రారంభమైనటువంటి కాళేశ్వరానికి లక్షల కోట్ల నిధులు చేసి అది పూర్తి చేసింది. కానీ మనకు పన్నెండు లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలకు నీళ్ళిచ్చే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పక్కన పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు? మన మీద పగ పెట్టుకొని ఆ విధంగా చేసిండ్రు. హోదా ఇయ్యలేదు. ఇవాళ మనం అధికారంలోకి వచ్చినాము, మూడు నెలలు కూడా కాకముందే నాలుగు వేల కోట్ల రూపాయలతోటి మక్తల్ నారాయణపేట కొడంగల్ కొడంగల్కి లక్షా ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం మనం ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాము. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు రెండేళ్ల ప్రాజెక్టు పూర్తి చేసి లక్ష ముప్పై వేల ఎకరాలకు నీళ్లు ఇస్తామని. సంగంబండ సమస్య ఎప్పటి నుంచో సమస్యగా ఉంటే ఆ సమస్యని